హాయ్ అండి, అందరికీ నమస్కారం. అక్టోబర్ రెండవ తారీఖున పవిత్రమైనటువంటి మహాలయ అమావాస్య రానుంది. ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా సంభవించనుంది. అయితే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇది రెండవ సూర్యగ్రహణం. అయితే ఈ సూర్యగ్రహణం అనేది చాలా కీడుతో వచ్చింది అని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ సూర్యగ్రహణం ఆరు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించనుందా లేదా అనే వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వీడియోలోకి వస్తే మనకు ఈ సూర్యగ్రహణం భారతదేశంలో కనిపించినా కనిపించకపోయినా గ్రహాలపైన తప్పకుండా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అందుకే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారాన్ని చేయండి. ఈ యొక్క సూర్యగ్రహణం అనేది అతి శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్యతో కలిసి రానుంది. ఆ మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనది. సాధారణంగా వచ్చే అమావాస్యల కన్నా కూడా మహాలయ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మహాలయ అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు అనేవి మీ జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తాయి, మీ అదృష్టాన్ని కూడా మారుస్తాయి, మీ అదృష్టాన్ని మరికాస్త పెంచుతాయి. ఒకవేళ దరిద్రం చుట్టూ తాండవం చేస్తున్న దరిద్రాలు మిమ్మల్ని పట్టి పీడిస్తున్నా సరే వాటి నుండి కూడా విముక్తిని చాలా సులువుగా పొందవచ్చు. ఈ మహాలయ అమావాస్య రోజున చేసే పరిహారాల వల్ల. అయితే కొడుకులు ఉన్నవారు మాత్రం తప్పకుండా ఈ పరిహారం చేయాలి అని పండితులు చెబుతున్నారు. కొడుకులు చాలామందికి ఉంటారు, కొంతమందికి కొడుకులు ఉంటారు, ఉండరు. కానీ సంతానం ఆడపిల్లలైనా మగపిల్లలైనా ఎవరు ఉన్నా ఈ పరిహారాన్ని చేస్తే మీ యొక్క సంతానానికి మేలు జరుగుతుంది. అంతేకాదు, మీ యొక్క సంపద పెరుగుతుంది, మీ వంశాభివృద్ధి జరుగుతుంది. మీ కొడుకులపై ఉండే దృష్టి దోషాలు, కీడు గండాలు, జాతక దోషాలు తొలగిపోతాయి. ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లలు బాగోగులనే కోరుకుంటారు. వారు ఎంత సంపాదించినా సరే, వారు తిన్నా తినకపోయినా వారి పిల్లలకు పెడుతూ ఉంటారు. వారి సంపాదన మొత్తం కూడా వారి పిల్లలకే అంటే ఇస్తూ ఉంటారు. అలా వారు ఏ కష్టం చేసినా వారి కొడుకుల కోసమే, వారి యొక్క వంశాన్ని కాపాడేవారు, వంశాభివృద్ధిని జరిపేవారు కొడుకులు కనుక కొడుకులపైన చాలా ఎక్కువ ప్రేమ అనేది ఉంటుంది. ఆ కొడుకులకి ఏ చిన్న లోటు జరిగినా లేదా ఆ కొడుకులు బాధపడినా వీరు తట్టుకోలేరు. అలాంటి కొడుకులు తప్పకుండా బాగుండాలి, వారి జీవితం బాగుండాలి, వారు అన్ని విధాలుగా బాగుండాలి, ఎవరికీ కూడా తక్కువగా ఉండకూడదు.
అందరిలోనూ బాగా కలిసి ఉండాలి. వారు తప్పుడు దారుల్లోకి వెళ్ళకూడదు. బాగా సంపాదించాలి, మంచి విద్యా బుద్ధి జ్ఞానంతో ఎదగాలి, మెలగాలి అని అనుకుంటూ ఉంటారు. అలా వారి కొడుకులకి ఏ చిన్న గాయమైనా ఏ తల్లి తట్టుకోలేదు. తమ పిల్లలకు గాయమైనా తమకు గాయమైనట్టుగా తల్లడిల్లిపోతుంటారు. మరి ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, వ్రతాలు చేసినా తమ యొక్క పిల్లలు బాగోకోసమే చేస్తూ ఉంటారు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ మహాలయ అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు తప్పకుండా ఈ పరిహారాన్ని చేస్తే వారికి ఉండే గండాలు తప్పిపోతాయి. రాబోయే దరిద్రాల నుండి విముక్తిని పొందుతారు. ఎలాంటి కష్టాలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు. వారిపైన ఉండే దరిద్రాలతో పాటు ఏళ్ళనాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. పిల్లలు చాలామంది మొండిగా ప్రవర్తిస్తుంటారు, చెప్పిన మాట వినరు. కొంతమంది ఎంత ఎదిగినా కూడా చెప్పిన మాట వినరు, ఒదిగి ఉండరు. వారు చెడుదారుల్లో వెళ్తుంటారు. అది చూసి తమ యొక్క తల్లిదండ్రులు తల్లడిల్లిపోతుంటారు. అలాంటి వారు కూడా మీ పిల్లల భవిష్యత్తు అద్భుతంగా మారుతుంది. మీకు ఉండే సమస్యలు, బాధలు తొలగిపోతాయి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుగా మారిపోతుంది. అయితే ఈ యొక్క అమావాస్య సూర్యగ్రహణంతో కలిసి వస్తుంది. గ్రహణం అనేది ఆరు వందల సంవత్సరాల క్రిందట వచ్చింది అని, ఈ గ్రహణం వచ్చిన తర్వాత మహాభారతంలో అనేక రకాల యుద్ధాలు జరిగాయని పండితులు చెబుతున్నారు. అందువల్ల ఈ గ్రహణం అనేది తమ పిల్లలపైన కాస్త ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. కనిపించకపోయినా సరే గ్రహాలపైన మాత్రం ప్రభావం ఉంటుంది. అయితే గ్రహణానికి ఎలాంటి నియమాలు లేవు. పట్టు విడుపు నియమాలు అసలు లేవు. ప్రెగ్నెన్సీ స్త్రీలు మాత్రం కూడా భయపడవలసిన అవసరం లేదు. కనుక మీరు ఈ గ్రహణం రోజున ఎలాంటి అంటే జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఒకవేళ భయంగా ఉంటే ఏ పని చేయకుండా నార్మల్గా పడుకొని ఉంటే సరిపోతుంది. ఇలా మహాలయ అమావాస్య సూర్యగ్రహణం రోజున ఈ విధంగా పట్టు విడుపు నియమాలు లేవు, పాటించవలసిన అవసరం లేదు. మరి మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. పితృపక్షంలో వచ్చినటువంటి ఈ అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి పితృగండాలు, పితృదోషాలు తొలగిపోతాయి. ఇక మహాలయ పక్షం మొత్తం కూడా పితృదేవతలను పూజించలేని వారు మహాలయ పక్షంలో వచ్చినటువంటి మహాలయ అమావాస్య రోజున అంటే పితృపక్షంలో వచ్చినటువంటి మహాలయ అమావాస్య రోజున చేసే పితృదేవతల యొక్క పూజలు తప్పకుండా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. పితృదేవతల యొక్క ఆత్మకు శాంతి కలుగుతుంది. అందువల్ల మీకు వారు దీవెనలు ఇస్తారు. అందువల్ల కుటుంబంలో గొడవలు ఉండవు, చికాకులు ఉండవు, పిల్లలు మొండిగా ప్రవర్తించరు, చెప్పిన మాట వింటారు. విద్య, ఉద్యోగపరంగా కూడా అభివృద్ధి పరంగా మంచి లాభాలు వస్తాయి.
అంతేకాదు, పిల్లలకి ఎలాంటి లోటు జరగదు. కుటుంబంలో దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత నెలకొంటుంది. దానితో పాటు ఆర్థికంగా కూడా ఎదగగలుగుతారు. అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో అసలు కష్టాలు అనేవి ఉండవు. ఇలా ఎవరైతే మహాలయ అమావాస్య రోజున ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున చేసే కొన్ని దాన ధర్మాలు అనేవి మీ పిల్లలకు మంచి భవిష్యత్తును ఇస్తాయి. ఎందుకంటే మనకు దాన ధర్మాలను మించినటువంటి పుణ్యం లేదు అని సాక్షాత్తు పురాణాలు చెబుతున్నాయి. ఇలా మనకు పురాణాల ప్రకారం ఒక అద్భుతమైనటువంటి కథ కూడా ఉంది. దానకర్ణుడు అనేటటువంటి ఒక వ్యక్తి, దానకర్ణుడు అనేవారు ప్రతి ఒక్కరికి దానం చేసేవాడు. ప్రతి పేదవాడికి బంగారం, వెండి నగలు, డబ్బు ఇచ్చి అందరినీ ఆదుకునేవాడు. అలా తమకు ఉన్న సంపదను పూర్తిగా దానం చేసి ఒకానొక రోజున కాలం చెల్లిపోయి తను మరణిస్తాడు. అలా మరణానంతరం తనకు స్వర్గంకి ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ స్వర్గానికి వెళ్ళే మార్గంలో తనకు ఆకలి వేసి ఒక చెట్టుకు ఉండే పండును కోసి తిందామని ప్రయత్నిస్తూ ఉంటాడు. అలా చెట్టుకు ఉండే పండును కోయగానే ఆ పండు బంగారంగా మారిపోతుంది. అలా పండును తినకుండా అక్కడే వదిలేసి మళ్ళీ వెళ్తుంటాడు. అలా వెళ్ళగా వెళ్ళగా దారిలో దాహం వేస్తుంది. అలా దారిలో దాహం వేసిన తర్వాత ఆ నీటిని తాగుదామని బావిలో నుండి నీటిని తోడి తాగుతూ ఉండగా ఆ నీరు కూడా బంగారంగా మారిపోతుంది. ఏమిటి ఇలా జరుగుతుంది అని చెప్పి కర్ణుడు వెంటనే సూర్యభగవానుడి వద్దకు వెళ్తాడు. సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళగానే సూర్యభగవానుడికి తన యొక్క సమస్యను చెబుతాడు. ఏది చూసినా తిందామని అనుకున్నా బంగారంలా మారుతుంది, ఆకలి దప్పిక రెండూ తీరటం లేదు అని. అప్పుడు సూర్యభగవానుడు ఇలా చెబుతాడు, నీకు పదిహేను రోజుల పాటు గడువిస్తున్నాను. పదిహేను రోజుల్లో నువ్వు భూలోకానికి వెళ్ళి ఆకలితో ఉన్నవారికి అన్నాన్ని దానం చేయు, దాహంతో ఉన్నవారికి నీటిని దానం చేయు, అన్ని దాన ధర్మాలు చేయమని, వీలైనన్ని పుణ్యాలు చేసుకురమ్మని భగవానుడు పదిహేను రోజుల పాటు సెలవిస్తాడు. తర్వాత సూర్యుడు సెలవును ఇచ్చిన తర్వాత సరే అని చెప్పి కర్ణుడు భూలోకానికి వెళ్ళి ఇక అప్పటి నుండి అందరికీ దాన ధర్మాలు, అన్నదానాలు, సంతర్పణ వంటివి చేస్తున్నాడు. అన్ని ఆలయాల్లో దాన ధర్మాలు, అన్నదాన కార్యక్రమాలు చేస్తాడు. అలా పదిహేను రోజులు పూర్తి కాగానే పితృదేవతలకి నమస్కరించుకొని పితృపూజలు, పితృతర్పణాలు చేసి మహాలయ పక్షంగా పేరుని ఉంటుంది. ఈ మహాలయ పక్షం అంటే ఈ పితృపక్షం పదిహేను రోజులు, దానిని పితృపక్షం అంటారు. ఈ పితృపక్షంలోనే ఇలా అందరికీ దాన ధర్మాలు, అన్నదానాలు చేసి పితృదేవతలను పూజించి దేవతలను పూజించి పదిహేను రోజులు పూర్తవగానే మళ్ళీ తిరిగి స్వర్గానికి వెళ్తాడు. అప్పుడు కర్ణుడు అసలైనటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుంటాడు. అంటే మనము ఎంత బంగారము వెండి ఉన్నా అది ఆకలిని తీర్చలేదు. మనం అన్నాన్ని తింటేనే ఆకలి అనేది తీరుతుంది. కాబట్టి అన్నదానాన్ని మించినటువంటి దానం ఇంకొకటి లేదు అని దీని అర్థం. ఇలా ఈ మహాలయ పక్షంలో చేసే అన్నదానాలు అంటే మహాలయ పౌర్ణమి రోజుల్లో చేసే అన్నదానాలు, వస్త్రదానం, డబ్బు దానం, సాధారణమైనటువంటి రోజులలో చేసే డబ్బు దానం కన్నా సాధారణ రోజుల్లో చేసే అన్నదానాల కన్నా ఈ మహాలయ అమావాస్య రోజున చేసే దానాలు మరి ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. ఖచ్చితంగా వారికి మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. వారికి ఉండే కష్టాలను కూడా తొలగిస్తాయి. దారిద్రాన్ని తొలగించి అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. కనుక ఎవరైతే ఈ మహాలయ అమావాస్య రోజున కొడుకులు ఉండేవారు లేదా పిల్లలు ఉండేవారు తమ సంతానాన్ని ఎవరైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా అందరికీ కూడా మేలు జరుగుతుంది. తమ కుటుంబం బాగుపడుతుంది. తమకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు. కాబట్టి మహాలయ అమావాస్య రోజున దాన ధర్మాలు ఎక్కువగా చేయాలి. ముఖ్యంగా నదీ స్నానాలు చేయాలి. పితృదేవతలను పూజించాలి. మూగజీవులు అయినటువంటి కాకులు, కుక్కలకి ఆహారాన్ని దానం చేయాలి. పితృదేవతలకు ఇష్టమైన వంటలు తయారు చేసి కాకులకు, కుక్కలకు దానం చేయాలి. అంటే ఆహారం దానం చేయాలి, ఆహారాన్ని పెట్టాలి. దానితో పాటు పిట్టలు, పక్షులు ఇలాంటి వాటికి బియ్యం వేయాలి. అంతేకాదు, ఈ యొక్క అమావాస్య రోజున ఎవరైనా సరే నదీ స్నానం చేయగలిగితే వారి దోషాలు తొలగిపోతాయి. తర్పణాలు చేయగలిగితే పితృదేవతల యొక్క అత్యున్నతమైనటువంటి మంచి దీవెనలు పొందగలుగుతారు. అందువల్ల మీ కుటుంబం, మీ వంశం రెండూ కూడా వంశోద్ధారం జరుగుతాయి. అంతేకాదు, మీ యొక్క కుటుంబంలో అసలు కష్టాలు అనేవి రావు. మీ సంతానం బాగుంటుంది. అలానే మీకు ఆర్థిక రీత్యా కష్టాలు కూడా రావు. చాలా అదృష్టం కూడా పొందగలుగుతారు. ఇలా మహాలయ అమావాస్య రోజున చేసే పరిహారాలు, పూజలు, కార్యక్రమాలు చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అదేవిధంగా మరి కొడుకులు ఉన్నవారు అమావాస్య రోజు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పవిత్రమైన అమావాస్య రోజున చేసే కొన్ని పరిహారాలు జ్యేష్ఠాదేవిని తరిమివేస్తాయి, లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో జీవితంలో ధనానికి లోటు లేకుండా జీవించగలుగుతారు. దీనికోసం అని ఒక మట్టి పాత్రను తీసుకోండి. ఆ పాత్రలో గల్లులుప్పును పోయండి. దొడ్డుప్పులో లవంగాలు, నిమ్మకాయ, పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, అట్లనే ఒక యాలక్కాయ ఇవన్నీ కూడా వేసి ఆ మట్టి పాత్రను పట్టుకొని మీ ఇల్లంతా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ మట్టి పాత్రను ఏదైనా ఒక రహస్య ప్రదేశంలో పెట్టండి. ఈ పరిహారాన్ని కూడా కాస్త రహస్యంగానే చేయండి. అప్పుడే మీకు మంచి ఫలితం లభిస్తుంది. రహస్యంగా చేసే పరిహారాలకి చాలా ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి అమావాస్య రోజున ఇలా రహస్యంగా ఉప్పుతో ఈ పరిహారం చేసి తర్వాత ఆ ఉప్పు బౌల్ని ఎవరూ చూడని ప్రదేశంలో పెట్టి ఐదు రోజులు పూర్తయిన తర్వాత ఆ ఉప్పుని పారే నీటిలో కానీ లేదైనా ఒక కవర్లో వేసి మూటలాగా కట్టి కవర్ని డస్ట్బిన్లో వేసేయండి. ఇలా వేస్తే మీ ఇంట్లో ఉండే దుష్టశక్తులు చెడు ప్రభావం తగ్గిపోతుంది. అంతేకాదు, ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇంట్లో ఏ మూలన ఏ చెడు శక్తి దాగి ఉన్నా ఖచ్చితంగా ఆ చెడు శక్తి యొక్క చెడు ప్రభావాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. అయితే మరి ఉప్పును ఏం చేయాలో తెలుసుకున్నాం కదా. తరువాత కొడుకులు ఉండేవారు కొడుకులకి తప్పకుండా ఇలా చేయాలి. అదేవిధంగా మీ ఇంటి గుమ్మానికి ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయకు నిండుగా కాటుకను లేదా మసి లేదా కుంకుమను నిండుగా అద్దండి. నిమ్మకాయ చుట్టూ కూడా అలా తిక్కుగా కాటుక లేదా మసి లేదా అలా మనం కుంకుమను నిమ్మకాయ అద్ది ఆ నిమ్మకాయతో ఇంటికి దిష్టి తీసి ఆ దిష్టి తీసిన నిమ్మకాయను దూరంగా ఎవరూ తొక్కని ప్రదేశంలో విసిరివేయండి. అలా చేస్తే ఇంటికి ఉండే ఘోర దరిద్రమైన నరదృష్టి సైతం తొలగిపోతుంది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఆ నరదృష్టి అనేది తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఇలా ఈ యొక్క శక్తివంతమైన అమావాస్య రోజున ఇంటికి దిష్టి తీయండి. తర్వాత మీ ఇంట్లో కొడుకులు కానీ కూతుర్లు కానీ మగ సంతానమైన ఆడ సంతానమైన ఎవరికైనా సరే ఇలా దిష్టిని తీస్తే వారికి ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. వారి జాతకంలో ఉండే దోషాల నుండి విముక్తిని పొందగలుగుతారు. శని దోషాల నుండి బయటపడతారు. రాబోయే చెడు ఆపద ఏదైనా వారికి తెలియకుండా మనకు తెలియకుండా వచ్చే ఆపద నుండి బయటపడతారు. అలాంటి వాటిని అడ్డుకోవడానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. సూర్యగ్రహణం అంటే కాదు, ఎంతో శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున పితృదేవతలను ముందుగా పూజించి తర్వాత నదీ స్నానాన్ని ఆచరించండి. నదీ స్నానాన్ని ఆచరించలేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో నది నుండి ఏదైనా ఇంతకుముందు నది నుంచి తెచ్చుకున్న నీటిని తెచ్చుకొని స్నానాన్ని ఆచరించండి. మనం ఇంటిల్లి పాదంతా కూడా ఇలా చేయండి. ఆ తర్వాత అలా కూడా కుదరని వారు మా ఇంట్లో ఏ నది నీరు కూడా లేవు అని అనుకునేవారు నీటిలో రాళ్ల ఉప్పుని కొన్ని గులాబీ రేకులను వేసుకోండి. ఏడు పుణ్య నదుల్లో స్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఆ తర్వాత మీరు సంతానం అంటే మీ ఇంట్లో ఉండే మగ సంతానాన్ని కూడా లేదా పిల్లల్ని ఆడపిల్లలైనా మగపిల్లలైనా వారి పితృదేవతలను తలుచుకోమని వారి ఆశీస్సులు తీసుకోమని చెప్పండి. ఇంట్లో ఉండే పెద్దల ఆశీస్సులు కూడా తీసుకోమని చెప్పండి. తరువాత వారికి ఈ విధంగా దృష్టిని తీయండి. ఈ పరిహారం చేయండి అంటే ఒక బౌల్ని తీసుకోండి. ఆ బౌల్లో కొద్దిగా పసుపుని వేసి కొన్ని నీటిని పోయండి. అందులో గల్లులుప్పును వేసి ఒక మందార పువ్వుని కూడా వేయండి. అందులోనే లవంగాలు, యాలకులు ఇవి చాలా ఘోరమైనటువంటి దృష్టిని చాలా దరిద్రాన్ని కూడా అడ్డుకుంటాయి. ఎంత నరదృష్టి అయినా సరే లాగేసుకుంటాయి, దైవానుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. కాబట్టి పసుపు, మందారం పువ్వు, లవంగాలు ఇవన్నీ కూడా మంచి ఫలితాలను కలిగింపజేస్తాయి. పసుపు అనేది ఆటంకాల నుండి విముక్తిని కలుగజేస్తుంది. మనకు తెలియకుండా వచ్చే ఏవైనా చెడు ఆటంకాలను అడ్డుకుంటుంది. పసుపు గణపతి యొక్క ప్రతిరూపం కూడా. గౌరీమాతకి ప్రతిరూపం అంటే విఘ్నాలను తొలగించే శక్తి పసుపుకు ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున పసుపు నీటిలో ఎర్రని మందార పువ్వు వేయటం వల్ల ఘోర పిశాచి అయిన ఘోర దృష్టి దోషమైన తొలగిపోతుంది. రాళ్ల ఉప్పు విషయానికి వస్తే చెడు ప్రయోగం కూడా మన ఆ రాళ్ల ఉప్పు ముందు తట్టుకోలేదు. ఎంతటి దృష్టినైనా లాగేసుకుంటుంది. కనుక రాళ్ల ఉప్పు, లవంగాలు, అలానే పసుపు నీళ్లు, మందార పువ్వుతో తూర్పు వైపు తిరిగి నిలబడమని చెప్పండి. ఎడమ నుండి మూడుసార్లు, కుడి నుండి మూడుసార్లు తిప్పి, కాళ్ళ నుండి మూడుసార్లు, వెనక తల నుండి కాళ్ళ వరకు మూడుసార్లు తిప్పేసి ఆ నీటిని దూరంగా ఎవరూ తొక్కని ప్రదేశంలో పోసి వెనక్కి తిరిగి చూడకుండా రావాలి. ఇలా చేస్తే పిల్లలు ఆరోగ్యవంతులుగా ఎదుగుతారు. మంచి బుద్ధి బలం, జ్ఞానం కూడా వస్తుంది. అంతేకాదు వారి చుట్టూ ఉండే చెడు నెగటివ్ గాలిలో చెడు గాలులు వంటివి కూడా తొలగిపోతాయి. ఇక వాటి నుండి విముక్తిని పొంది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందుతారు. మరి తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి అక్టోబర్ రెండవ తారీఖున వచ్చే మహాలయ అమావాస్య సూర్యగ్రహణం రోజున కొడుకులకు ఏ విధంగా దృష్టిని తీయాలి అని. ఇలా చేస్తే వారి భవిష్యత్తు బాగుంటుంది. ఎవరు అందని అంత ఎత్తుకు ఎదగగలుగుతారు, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటారు. మరి ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.